హాయ్ అండి, welcome back to SriniYashika and family vlogs. నేను ఈరోజు మీ ముందుకి సొరకాయ పప్పు రెసిపీ అయితే తీసుకొని వచ్చానండి. ఇది సొరకాయ పప్పుని ఎలా చేయాలో చూపెడతారండి. ముందుగా అంటే మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో దానికి తగినట్టు మీరు పప్పు అయితే చేస్తారు కదా. సో మేమైతే నలుగురమే కాబట్టి నేను ఒక చిన్న గ్లాసు మాత్రమే కందిపప్పు తీసుకున్నానండి. మరీ ఎక్కువ మిగిలిపోయే విధంగా నేను వండనమాట. సో ఇదే మాకు టూ టైమ్స్ వస్తుంది. సో చిన్న గ్లాస్కి కందిపప్పు వేసుకొని దాన్ని బాగా వాష్ చేసుకొని ఈ పప్పులోని కొంచెం పసుపు పొడి, అలాగే గడ్డ ఇంగువ ఒక చిన్న ముక్క ఇది వేసేసి తగినంత వాటర్ పోసి అయితే స్టవ్ పైన పెట్టేస్తానండి. అలాగే నేను ఈ పప్పులోని ఒక్క టమోటా ముక్కలను అయితే యాడ్ చేసేస్తాను అనమాట. ఇది ఆప్షనల్ అండి, మీరు టమోటా ఇందులో కావాలన్నా వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసేయచ్చు అనమాట. నేను మాత్రము ఏ రకం పప్పు చేసినా టమోటానైతే యాడ్ చేస్తానండి. సో ఇలా యాడ్ చేసి కొంచెం ఆయిల్ అయితే అందులోనే వేసేసి ఇంకా విజిల్ అయితే పెట్టేస్తానండి. ఇది బాగా ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేస్తాను. ఈలోపు మనము ఈ ఎర్రగడ్డలు, టమోటాలని, సొరకాయ ముక్కలను అయితే కట్ చేసుకుందాం. ఇక్కడ నేను చూపెడుతున్నది ఒక ప్రాసెస్ అండి, దీన్ని ఇంకో ప్రాసెస్లో కూడా చేయొచ్చు, అది కూడా మీకు చెప్తాను. నేను ముందుగా ఒక క్లే పాట్ తీసుకొని ఈ ఎర్రగడ్డలు, టమోటాలు, ఈ సొరకాయ ముక్కలను అయితే పచ్చివి అలానే వేసేసానండి. అలానే వేసేసి తగినంత వాటర్ అయితే యాడ్ చేసి కొంచెం పసుపు పొడి, కొంచెము రాళ్ళుప్పు, అలాగే కారానికి సరిపడా మిరప్పొడి అయితే వేసేసి డైరెక్ట్గా స్టవ్ పైన అయితే పెట్టేస్తానండి. లేకుంటే మనం నెక్ ఇంకొక ప్రాసెస్ అన్నాను కదా, అదేమంటే ఆయిల్ వేసి అందులోని ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, ఈ సొరకాయ ముక్కలనంతా ఆయిల్ వేసి వేపుతారనమాట. అది ఇంకొక ప్రాసెస్. నేను అలా చేయలేదండి, ఈరోజు అయితే ఇలా చేశాను. ఇది కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. చూసారా, ఇలా కారము పసుపు అంతా వేసి కలిపేసి స్టవ్ పైన అయితే పెట్టేసేయండి. ఉప్పు అయితే చాలా తక్కువ యాడ్ చేయండి, ఎందుకంటే ఇది నీరుకాయ కదా, ఉప్పును మొత్తం లాగేస్తుంది అనమాట. సో ఈ స్టేజ్లో కొంచెం యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్నాక వాటర్ అంతా వేసి బాగా కలియ పెట్టేసి ఒక ప్లేట్ అయితే మూసి పెట్టేయండి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లోనే సొరకాయ ముక్కలు తొందరగా ఉడికిపోతాయి. ఈ లోపు చూసారా, పప్పు టమాటా కూడా బాగా ఉడికిపోయిందండి. మనం సపరేట్గా మళ్ళీ పప్పు గుత్తి ఎత్తుకోనో మ్యాషర్ ఎత్తుకోనో మ్యాష్ చేయాల్సిన అవసరం లేదు. అలా నేను ఎక్కువ విజిల్స్ పెట్టాను కాబట్టి బాగా పప్పు అయితే బాయిల్ అయిపోయింది. ఇందులోనే చింతపులుసు అయితే యాడ్ చేసేసండి. మనము పప్పుచారుకి చింతపండు కొంచెం యాడ్ చేస్తాం కదా, సో నేను ముందుగానే బాగా కలిపి ఆ వాటర్ అయితే స్క్వీజ్ చేసి పెట్టుకున్నాను, అది యాడ్ చేసేసాను. చూసారా, సొరకాయ ముక్కలు అంతా బాగా కుక్ అయిపోయింది. సో ఇప్పుడు ఏం చేద్దామంటే, ఆల్రెడీ మనం పప్పు చింతపండు రసాన్ని కలుపుకున్నాం కదా, దాన్ని ఇందులో యాడ్ చేసేయండి. యాడ్ చేసి బాగా కలియపెట్టండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది సమ్మర్ సీజన్ కదా, మనము సొరకాయ, పొట్లకాయ, బీరకాయ ఇట్లా వాటర్ కంటెంట్ ఉన్న కాయలన్నీ తీసుకుంటే చాలా మంచిదండి. నేను నాన్ వెజ్ ఎంత చేస్తానో వెజ్ కూడా అంతే చేస్తానండి. బట్ వెజ్ చేసినప్పుడు కూడా ఏదో ఒక నాన్ వెజ్ ఐటము అందులో చేస్తాను. ఓన్లీ వెజ్ అయితే తినాలనిపించదు, రెండు అయితే మిక్స్ చేసి చేస్తూనే ఉంటానండి. సో ఇప్పుడు మనము ఆ పప్పుకి తాలింపు అయితే పెట్టేసుకుందాం.
చిన్న ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసేసి కొంచెం ఆవాలు, జీలకర్ర, అలాగే చిన్న బద్దుద్దిపప్పు వేసుకొని ఒక రెండు మూడు తెల్లగడ్డలు బాగా దంచి వేసుకొని, అలాగే ఎండు మిరపకాయలు రెండో మూడో తుంచి అయితే వేసుకునేసానండి. అలాగే కరివేపాకు కూడా యాడ్ చేయండి. దీన్ని తీసుకెళ్ళి ఆ పప్పులో అయితే కలపెట్టేసేయండి. చాలా ఒక ఒక వెరైటీ టేస్ట్ వస్తుందండి ఇలా చేస్తే. లేదా ముందుగానే ఇందాక చెప్పినట్టు ఆయిల్ వేసి ఫస్టే తాలింపు పెట్టేసి తర్వాత ఎర్రగడ్డలు, టమోటాలు, కాయలంతా వేపుకొని అందులో పప్పు యాడ్ చేయొచ్చు. అలానూ చేయొచ్చు, ఇలానూ చేయొచ్చండి. కానీ ఇలా చేస్తే చాలా టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇలా చేసి మొత్తం మిక్స్ ఇచ్చేసి లాస్ట్లో సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసేయండి. చూడండి ఎంత చూడటానికి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా సొరకాయ పప్పుచారు. సొరకాయ కాదండి, సేమ్ ప్రాసెస్లో మనం మునక్కాడలు యాడ్ చేసుకోవచ్చు. ఇంకా బెంగళూరు వంకాయ అంటారు కదా, చౌ చౌ, దాన్ని యాడ్ చేసుకోవచ్చు. బీరకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవచ్చు. ఇట్లా మనకి ఏ కాయ కావాలో సేమ్ ప్రాసెస్లో మీరు ట్రై చేయండి. దీన్ని మరీ అంత గట్టిగాను ఉండకూడదు, మరీ పల్చగాను ఉండకూడదండి. మీడియం కన్సిస్టెన్సీలో ఉండాలి. బాగా వేడివేడి అన్నంలోకి ఈ పప్పుచారు వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తినండి, చాలా హెల్తీగా ఉంటుందండి. అలాగే ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి కదండి. స్టూడెంట్స్కి అందరికీ ఆల్ the best. ఏం ప్యానిక్ అవ్వకండి, హ్యాపీగా ఎగ్జామ్స్ రాసేసి ఇంకా సమ్మర్ వెకేషన్ అయితే స్టార్ట్ అయిపోతుంది. అందరూ బాగా హాలిడేస్ని అయితే ఎంజాయ్ చేయండి. అంతేనండి. మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye, take care.